అబద్ధాల ప్రచారం సరిపోనప్పుడు మనం ప్రత్యక్షంగానో పరోక్షంగానో చేసే దాడి ఏదైతే ఉందో అదే ట్రోలింగ్. ఎన్నో సందర్భాల్లో అంటే టీవీ చర్చల్లో కావచ్చు, నేను ఒక ఫ్యామిలీ కౌన్సిలర్గా నేను చూసిన అనుభవాలు కావచ్చు, రాజకీయ రంగంలో పనిచేసిన విధానంలో కావచ్చు, అలాగే సాహిత్య రంగంలో అన్నీ గమనిస్తున్నప్పుడు కావచ్చు, నేను అనిపించింది ఏంటంటే, నేను ఒక కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఉండొచ్చు, చాలా అభ్యుదయవాదులు అనుకునే వాళ్ళ మధ్యలో నేను ఉన్నప్పుడు కూడా నేను ఒక ఒక్క క్షణం ఏం చెప్పాలంటే అభద్రతకి గురి కాకుండా ఉన్నానా అని నాకు నేను నా ఇంట్లో కావచ్చు, నా చుట్టూ ఉన్న సమాజంలో కావచ్చు, టీవీ చర్చల్లో కావచ్చు, ఎక్కడైనా కానీ నేను పూర్తి భద్రంగా ఉన్నానా అని మన్ని మనం గిల్లుకుని చూసుకోవాల్సిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. ఇది నేను కమ్యూనిస్ట్ పార్టీ అని మెన్షన్ చేసి నేను నా పార్టీని తిట్టుకోవడం కాదు, పార్టీ కాదు అక్కడ ప్రశ్న. ఆ పార్టీలో ఉన్న పురుషులు, ఆ పురుషుల భావజాలాన్ని సమర్థించే స్త్రీల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఏంటంటే ఒక జెండర్ సెన్సిటివిటీ లేని మనుషులు, ఒక స్పృహ లేని మనుషులు, సెన్సిబిలిటీ లేని మనుషులు, ఇందాక రావశాస్త్రి గారి దగ్గర నుంచి చెప్పుకుంటా వచ్చారు కదా, వాళ్ళందరికీ వాళ్ళు చెప్పే సిద్ధాంతాలు గొప్పవి, వాళ్ళు రాసిన రాతలు గొప్పవి. ఎక్కడో ఒక చిప్పు తేడా ఉంది. ఆ చిప్ ఏంటి అంటే మహిళల పట్ల వాళ్ళకి ఉండాల్సిన, మాకేం అదనపు గౌరవం అక్కర్లేదు, అదనపు సౌకర్యం అక్కర్లేదు, ప్రత్యేక లైన్లు అక్కర్లేదు, నాకు ప్రత్యేక క్యూలు అంటే కూడా గౌరవం లేదు, ఎక్కడో మన కింద పడేయడానికే మనకంత సౌకర్యాలు ఇస్తున్నారని నేను గట్టిగా నమ్ముతా. కానీ ఇన్వర్టెడ్ కామాస్లో నేను లైన్లోనే ఉంటాను, నాకు ఈ లైన్ భద్రతగా ఉంటుందా లేదా, భద్రతగా ఉంటే నేను నుంచోగలను ఎంతసేపు అయినా, మగవాళ్ళతో సమానంగా, అవసరమైతే అంతకంటే ఎక్కువగా నేను నుంచుంటా. కానీ నేను ఒక అమ్మాయిని కాబట్టి నా దగ్గర మిస్బిహేవ్ చేస్తాను అనే వెధవ బుద్ధి ఉన్నవాడు ముందు కానీ వెనక కానీ ఉంటే మటుకు నేను ఆ లైన్లో నుంచోను. నాకప్పుడు ప్రత్యేకమైన లైన్ కావాలి, అది లేకపోతే నేను ఒప్పుకొని దెబ్బలాడతాను. ఇదే ప్రశ్న ఈ జెండర్ స్పృహ లేని మన చుట్టుపక్కల ఉన్న మగవాళ్ళు, ఆ మగవాళ్ళని బలపరిచే ఆడవాళ్ళు ఉన్నంతసేపు మనకి అభద్రతాభావం వెంటాడుతూనే ఉంటుంది. ఇది నిర్వివాదాంశం. చరిత్ర చాలాసార్లు సృష్టి చరిత్ర చెప్పింది, స్పష్టం చేసింది. భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుంది, ఎప్పటి వరకు మనం సహిస్తున్నంత వరకు ఉంటుంది. ఇప్పుడు సాంస్కృతిక రంగంగా చూసుకుంటే మనం బెంగళూరు నాగరత్నమ్మ గారు ఎంత ట్రోలింగ్కి గురయ్యారో మనకు తెలుసు. ఎందుకు గురయ్యారు ఆవిడ? ఆ చుట్టూ ఉన్న మగవాళ్ళు వాళ్ళ ఆధిపత్యాన్ని ఆమె ఎక్కడ లాగేసుకుంటుందో, ఆమెకు ఎక్కడ గ్లామర్ వస్తుందో, ఒక వేశ్యకి గ్లామర్ అవసరమా? మధురవాణి పాత్ర గురించి కూడా అదే కదా మన ప్రశ్న. మధురవాణి దగ్గర ఎన్ని కళలున్నాయి, ఎన్ని నైపుణ్యాలు ఉన్నాయి, ఆమె నవ్వెంత అందమైంది, ఆమె హృదయం ఎంత గొప్పది, ఆమెకెంత సాహిత్యాభిరుచి ఉంది, అవి మనకి సంబంధం లేదు. ఆమె ఆమె కాబట్టి ఆమెను మనం గుర్తించం. బెంగళూరు నాగరత్నమ్మ దగ్గర డబ్బులున్నాయి, ఈ డబ్బులు ఎలా వచ్చాయి? అవును, ఆమె డాన్స్ వేస్తేనే వచ్చాయి. డాన్సు చూస్తానికి వచ్చిన వెధవల గురించి మాట్లాడకుండా వాళ్ళు ఇసిరేసిన డబ్బుల గురించి ఆవిడ దగ్గర ఉన్నాయి అని బాధపడడం మనం సమస్య మూలాల్లోకి వెళ్ళకపోవటమే కదా. ఆ సమస్య మూలాల్లోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాము? ఒక్కటే, మన ఆధిపత్యాలు కూలిపోతున్నాయి, మన కోటలు కూలిపోతున్నాయి, మన కాపురాలు కూలిపోతున్నాయి అన్నప్పుడల్లా మనకి జాగ్రత్త వచ్చేస్తుంది. ఆ జాగ్రత్త వచ్చిన ప్రతిసారి మనకి నిర్బంధాలు వస్తాయి ఆడవాళ్ళకి. మనం రాసే రాతల పట్ల, మనం మాట్లాడే మాటల పట్ల, మనం చేసే పనుల పట్ల. ఒక భర్త బాధ్యతగా లేడు అంటే ఆ భార్య భార్య బాధ్యత తీసుకుంది అంటే కూడా చాలా నొప్పి అయిపోతుంది చాలామందికి. ఆ భర్తకు కూడా చాలాసార్లు నొప్పి అయిపోతుంది. నొప్పి అయిపోయి నా మాట వినట్లేదండి, నా మాట వినట్లేదు అంతే. ఇలా అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఎవరి కోట్లో కూలిపోతాయి అనే భయం ఎందుకు ఉండాలి మనిషికి? ఆ అభద్రతా భావానికి గురైనప్పుడే ఈ ఈ ట్రోలింగ్ లాంటివి వస్తాయి. ఇప్పుడు మనం కుటుంబంలో ట్రోలింగ్ ఉందనుకున్నాం, సమాజంలో ట్రోలింగ్ ఉందనుకున్నాం, ఇవన్నీ పెంచి పోషిస్తున్నాయి అన్నీ కళారంగాలు అనుకుంటున్నాము. మరి ఇప్పుడు ఈ ఈ కళారంగాల్ని తెలుసో తెలియకో మన కించపరుస్తున్నారు అని తెలిసి కూడా మనం చూస్తున్నాం కదా, దాన్ని దగ్గర మనం ఎందుకు ఆపలేకపోతున్నాం? మరి దానికి సాంస్కృతిక రంగంలో రావాల్సిన మార్పులేంటి అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇందాక శ్రా శ్రావణ భార్గవి విషయం ఎత్తారు. ఎత్తితే మొదటగా శ్రావణ భార్గవిని తిట్టడానికి వీల్లేదు, మీకు హక్కు లేదు, ఆమెకి ఒక డాన్స్ వేసుకునే హక్కు ఆమెకుంది అని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూలో ఆమె హక్కులు, ఈ మాట్లాడే వాళ్ళ బాధ్యతలు, వీటన్నిటి గురించి మాట్లాడా. ఇంకా స్టార్ట్ వార్ బిగిన్. సరే, ఎంత బిగిన్ చేసినా మనం ఏం తగ్గేది లేదనుకోండి. అయితే ఆ దాడి ఎలా స్టార్ట్ అయిందంటే ఇంకొక రకమైన దాడి. ఒక ఆమె వచ్చేసింది వెంటనే. నేను ఆ రోజు ఏమన్నానంటే, అదే రోజు రెండు రోజుల ముందు మోడీ పెరుగు మీద పాల మీద జిఎస్టీ వేశాడు. నేను అన్నాను, మీకు శ్రావణ భార్గవి డాన్స్ గురించి మీకు ఎందుకమ్మా, ఇప్పుడు హిందుత్వం మీద దాడి అని అనుకుంటున్నారు కదా మీరు, మరి ఈ పెరుగు పాలు దారిద్ర్య రేఖ దిగువన ఉన్న పేదవాళ్ళు కూడా పాలు పెరుగు వాడతారు, వాళ్ళ మీద కూడా జిఎస్టీ వచ్చింది. మరి మనకు అసలు హిందుత్వ కావాలా, మనకి ఈ పెరుగు పాలు మీద కూడా శ్రద్ధ లేని మోడీ చెప్పే హిందుత్వం కావాలా అనగానే ఒక ఆవిడ వచ్చేసేసి, తాతయ్య అవ్వ ఏంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ఎక్కడ పడితే అక్కడ, అవ్వను కొంచెం ఇంట్లో పెట్టు, నా మొగుడుని ఇంట్లో ఉంచాలంట నన్ను అని ఆవిడ చెప్తుంది. ఇంక ఇంకా అలా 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 ఒక ప్రవాహంలాగా జిఎస్టీ వేసుకుంటే వేసుకుంటాం మేము, మా ఇష్టం, మీరెవరు మాట్లాడడానికి, అసలు నీకు శ్రావణ భార్గవి గురించి మాట్లాడుకోవాలనుకుంటే మాట్లాడుకో, ఇలా అసలు చాలా ఇర్రెలవెంట్గా మాట్లాడింది. సరే, ఆ తర్వాత తెల్లారి అసలు నేనెవరో, నేనేమేం చేస్తానో, నేను మహిళా జేఏసీ అది ఇదని బాగా గట్టిగా బెదిరిస్తే ఆ మూడో రోజు నుంచి ఆవిడ రావడం మానేసింది, అయిపోయింది. పోతే అలీ విషయం ఒకటి నేను చాలా అబ్జెక్ట్ చేసిన విషయం, అలీ విషయం ఏంటంటే, ఒకరోజు ఆ మధ్య చలపతిరావు విషయం లేడీస్ అందరం వెళ్ళి బాగా గొడవ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే సినిమా ఫంక్షన్లో చెత్తా చెదారం వాగడం చాలా వరకు తగ్గిపోయింది. కానీ అలీకి డోస్ సరిపోలేదన్నమాట. సరే, ఇప్పటికీ సరిపోలేదు, అది వేరే విషయం. అయితే ఆమె anushka సినిమా గురించి మాట్లాడుతూ anushka కాళ్ళ గురించి ఇంకొంచెం పైకి వెళ్ళి మాట్లాడాడు. మాట్లాడితే అసలు సాంస్కృతిక రంగం ఎంత దారుణమైన పరిస్థితిలో ఉంది, ఆ రంగంలో కళారంగంలో ఉంటున్న మహిళల పరిస్థితి, దేన పరిస్థితి గురించి నేను మాట్లాడుతూ ఒక వీడియోలో, వాడు కానీ కనిపిస్తే చెప్పు పెట్టి కొట్టాలి అలీని, ఎంత ధైర్యం, పైగా ఎదురుగా కూర్చొని చిరునవ్వులు చిందిస్తుంది anushka, ఇది కదా అసలు నిజమైన నిస్సహాయత అంటే. అసలు ఇంత నిస్సహాయత ఎందుకోసం, ఆ రంగాన్ని, ఆ రంగం అలా ఉంది అని తెలిసి ఎంచుకున్న anushkaదా, లేకపోతే ఆ రంగాన్ని ఇలా తయారు చేసిన వ్యాపార రంగాందా, ఇలా రకరకాలుగా మాట్లాడితే కూడా ఒకరిద్దరు సినిమా వాళ్ళు, అలీ వాళ్ళు చాలా ఫేమస్ ఫిగరు, అంటే అలీకి చాలా మార్కెట్ ఉందంట, మార్కెట్ ఉంది కాబట్టి మీరు మరీ అలా చెప్పు పెట్టి కొడతాను అనకుండా ఉంటే బాగుండేది అది ఇదని ఏవో కొంచెం ఏదో జోలపాట్లు పాడారు. కానీ అది కుదిరే విషయం కాదు. మరి ఇంకపోతే రాజకీయాల్లోకి వస్తే మొన్నటికి మొన్న ఈ మధ్యకాలంలో ఒక ఇంకా తెలంగాణ చాలా బాగుంది ఆంధ్ర మీద, అంటే ఏదంటే అది మాట్లాడే విషయంలో, రాజకీయాల్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడే విషయంలో తెలంగాణ కొంచెం బాగుందని నేను అనుకుంటున్నా. ఇక ఆంధ్ర రాజకీయాల్లో వాడెవడో పంచ్ ప్రభాకర్ అని అమెరికాలో ఉన్నాడు. వాడు అస్సలు నేను ఇప్పటికో ఒక ఇరవై ముప్పై సార్లు ఛాలెంజ్ చేసి అలసిపోయా ఒక రకంగా వాడు మట్టుకు, ఎందుకంటే దాక్కున్నాడు కదా అందుకని భయం లేదు. ఇక్కడికి వస్తే చెప్తాం మరి వాడి సంగతి. ఇంకా అది ఎంత దూరం వెళ్తుందంటే ఆ చర్చలు, వాడు వెంటనే అసలు షర్మిల వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురే కాదు అని డిక్లేర్ చేశాడు సడన్గా ఒకరోజు. అలాగే ఆమెకు వైఎస్ అని పెట్టుకోవడానికి వీల్లేదు. అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి సిస్టరు, ఆమెకు ఒక అరవై ఏళ్ళు ఉంటాయి, ఆమె వైఎస్ అని పెట్టుకోవచ్చు, వైఎస్ షర్మిల మటుకు పెట్టుకోకూడదు. ఎందుకు సడన్గా ఇంత మార్పు అంటే వీళ్ళ ప్రయోజనాలకి షర్మిల అడ్డం పడుతుంది కాబట్టి షర్మిలకి ఇంటి పేరు అక్కర్లేదు. అసలు నాకు అప్పుడు అంటే అంతకుముందు ఎప్పుడు కూడా ఇంటి పేరు గురించి నాకు ఒక ఆలోచన ఉండేది, కానీ ఎప్పుడు అంత పెద్ద సీరియస్గా ఆలోచించలా. నాకు అనిపించింది అసలు నిజంగా మనకి ఇంటి పేరు అవసరమా అనిపించింది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఎన్నో కేసులు ఎదుర్కొని అవినీతికి పాల్పడి జైల్లో ఉన్న ఉండొచ్చిన ఒక కొడుక్కి, అలాగే హంతకులైన కొడుకులకి తండ్రి ఇంటి పేరు పెట్టుకునే హక్కు ఉంటుంది. కానీ ఒక కూతురికి పెళ్లి తర్వాత తండ్రి ఇంటి పేరు పెట్టుకునే హక్కు లేదా? నిజమే కదా. అసలు ఎందుకు మనం ఎందుకు మోస్తున్నాం తండ్రి ఇంటి పేరుని కానీ తల్లి ఇంటి పేరుని కానీ? అంటే ఏదో ఒక ఐడెంటిటీని తీసుకోవద్దా అని అనిపించింది నాకు. ఇవాళ పొద్దున్న నేను విమల గారితో కలిసి వస్తుంటే నేను ఇంటి పేరు తీసేసుకున్నాను, భర్త ఇంటి పేరు కానీ తండ్రి ఇంటి పేరు కానీ మా ఊరి పేరునే ఇంటి పేరుని చేసుకున్నాను అన్నారు. చాలా బాగుంది అనిపించింది. ఇంకా ఇట్లా అంటే ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళని, పైగా ఇంకొకటి ఒక అమ్మకి అబ్బకి పుడితే అని మాట్లాడతారు. అది ఎంత కర్ణ కఠోరంగా ఉంటుందంటే అసలు ఎవరైనా ఒక భార్యాభర్తకి పుట్టిన బిడ్డని, సరే పెళ్ళి కానీ ఒక అమ్మాయికి అబ్బాయికి పుట్టిన బిడ్డని ఇద్దరిని తీసుకొచ్చి అక్కడ పెట్టి, ఎవరు తల్లి పెళ్లి ద్వారా పుట్టిన పిల్లాడు, ఎవరు భార్య ఒక యువతి యువకుడు కలిసి కన్న బిడ్డ చూపించమని తేడా చెప్పమంటే ఎవరైనా ఈ ప్రపంచంలో చెప్పగలరా? మరి చెప్పలేనప్పుడు ఈ అమ్మకి అబ్బకి పుట్టిన బిడ్డ అని మాట్లాడడం చాలా బా అంటే ఇవన్నీ ఎలా ఉంటాయంటే చిన్న విషయాల్లా అనిపిస్తాయి, కానీ చాలా మనసంతా ఏదోలా అయిపోయిన ఫీలింగ్ వస్తుంటుంది. మరి ఇట్లాంటివన్నీ అంటే మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న సంస్కృతి కావచ్చు, సాంస్కృతిక రంగం కావచ్చు, ఏదన్నా కానీ ఇన్ని లోపాలతో ఉన్నప్పుడు వీటన్నిటినీ సరిచేయాలని కానీ, ఈ జెండర్ స్పృహని కలిగించాలని కానీ, మరి ఫెమినిస్ట్ రైటర్స్ వచ్చిన రోజున వాళ్ళని ఏ విధంగా వాళ్ళని వ్యక్తిగత జీవితాల్లో దాడుల దగ్గర నుంచి రకరకాల దాడులు ఎలా చేశారో మనం పొద్దున్నుంచి విన్నాం. ఏది ఏమైనా ప్రజాస్వామికంగా ఒక వ్యక్తి ఉండదలుచుకున్నప్పుడు ఇలాంటివన్నీ వస్తాయి. ఒక సంస్కృతి, ఒక సంస్కారము ఇవన్నీ లేనప్పుడే ఈ అప్రజాస్వామికంగా అయిపోతుంటారు. ఇంకా ఇంకొక అంశం ఏంటంటే నేను మాట్లాడాలనుకున్నది, ఈ పెళ్ళి పెళ్ళి తర్వాత కుటుంబాల్లో వచ్చే కలహాలు, అవి పోలీస్ స్టేషన్కి చేరటాలు, అవి మాట్లాడుకునేటప్పుడు ఆ సెన్సిటివిటీ లేకపోవటం, ఎవరైతే అక్కడ కూర్చుని ఉంటారో వాళ్ళ ముందు ఈ స్త్రీలు చెప్పుకునే కష్టాలు, బాధలు, ఎదురుగా ఒక జెండర్ సెన్సిటివిటీ, జెండర్ సెన్సిటివిటీ కూడా అని అన్నాను నేను, నా అంత అత్యాశ కూడా లేదు నాకు. ఒక మానవత్వం లేకపోవడం వల్ల వాళ్ళు వేసే ప్రశ్నలు అవన్నీ వింటూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే అసలు వీటికి పరిష్కారం లేదా అనిపిస్తుంది. ఇప్పుడు samantha విషయం కూడా అంతే. ఏంటి నువ్వెంత గొప్ప కుటుంబంలో వచ్చి పడ్డావు, ఆ గొప్ప కుటుంబంలో ఉన్నప్పుడు నీకేమొచ్చింది మాయరోగం అని జడ్జిమెంట్లు పాస్ చేసేయటం. సరే, ఆమెకు ఆ కిరీటం వద్దనుకుంది, కిరీటం చాలా బరువు అనిపించింది, వద్దనుకుంది, తీసి పక్కన పెట్టింది. చార్లెస్ డ ప్రిన్సెస్ డయానా అలాగే తీసి పక్కన పెట్టింది. వాళ్ళ చిన్న కోడలు అలాగే నాకు అసలు ఈ రాజభవనంలో ఉండాలనుకోలేదు, పక్కకు వచ్చేసింది. అంటే ఈ ఈ మార్పును తట్టుకోలేనప్పుడు మన మీద దాడి జరుగుతుంది. కానీ మార్పు లేకుండా ఈ ప్రపంచం ఉందా అంటే ఎవరన్నా ఉంది అని చెప్పగలుగుతారా? అసలు ఇవాళ మనం ఎంత టెక్నాలజీలో ఉన్నాము, మరి ఇదంతా కూడా మార్పే కదా. ఈ మార్పును ఇష్టపడిన వాళ్ళము, మనకు అనుకూలమైన దాన్ని ఇష్టపడిన వాళ్ళము, అనుకూలంగా లేని దాని దగ్గర మనం ఎందుకు ఇంత అభ్యంతరాలు చెప్తున్నాము అంటే ప్రతిసారి వచ్చేది ఏంటి అంటే మనకి సౌకర్యంగా ఉన్నది, మనకి అనుకూలంగా ఉన్నది, మనకి మన కంఫర్ట్ లెవెల్ పోద్దేమో అన్న ప్రతిసారి ఒక ఒక భయం అయితే వస్తుంది. దయచేసి ఇక్కడ పురుషులు ఎవరు ఏమనుకోవద్దు. ఏంటంటే తరతరాలుగా మీ కంఫర్ట్ని మీరు అనుభవించారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళనే కాదు, జనరల్గా చెప్తున్నా. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఎంతో కొంత మాకు బాగా ఆత్మీయులైతేనే ఇక్కడ దాకా వస్తారు, మీరెవరు మనసుకు తీసుకోవద్దని అందుకని జాగ్రత్తగా చెప్పాను. అంటే ఇన్నాళ్ళు మనకున్న సౌఖ్యం, ఇన్నాళ్ళు మనకున్న కంఫర్టు పోతుందేమో, ఆ పోయే క్రమంలో ఈ మన పక్కన ఉన్న వాళ్ళని పట్టి ఉంచాలి అనే ఒక ఉద్దేశం ఏదైతే ఉంటుందో అది చేతగాని ప్రతిసారి, ఇబ్బంది పడుతున్న ప్రతిసారి ఒక ట్రోలింగ్కి వెళ్ళిపోవటం, మాట్లాడడం. ఒక అమ్మాయి డివోర్స్ తీసుకోవాలని కం కంప్లైంట్ ఇచ్చింది. అది ఖచ్చితంగా డివోర్స్ అవుతుందని అనిపించింది నాకు. అతను ఏమైనా సరే డివోర్స్ తీసుకో ఇవ్వడానికి సిద్ధంగా లేడు, మ్యూచువల్కి కానీ ఎలా అయినా సరే. ఆ అమ్మాయిని డివోర్స్కి ఒప్పించడానికి అతను ఎంచుకున్న మార్గం ఏంటంటే, నెట్లో ఆ అమ్మాయి వాళ్ళ అక్క, ఆ అమ్మాయి ఫ్రెండు, అంటే ఆ అమ్మాయికి బాగా హెల్పింగ్గా ఉంటుంది ఆ అమ్మాయి వాళ్ళ అక్క, వీళ్ళ ముగ్గురు పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు అవన్నీ నెట్లో ఇచ్చి వీళ్ళు ప్రాస్టిట్యూషన్ చేస్తారు అని చెప్పి ఫోన్లు ఆ ఫోన్ నెంబర్లు ఇచ్చాడు. వాళ్ళకి ఎన్ని కాల్స్ వచ్చాయంటే అన్ని కాల్స్, ఇంకా లబ్బో దిబ్బోమని వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు. పోలీస్ అతను అన్న మాట వింటే సగం మంది, చాలామంది ఊహించే ఉంటారు, ఎందుకమ్మా అతనితో పెట్టుకున్నావు, ఇంటికన్నా వెళ్ళిపో, విడాకులు అడక్కు సలహా. ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంత చేశాక ఇంక అస్సలు ఉండనంటే ఉండనంది. ఒక అమ్మాయి she team complaint ఇచ్చింది. ఏమని, నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు, నా రాకపోకలు మా ఇంట్లో చెప్తున్నారు, ఎవరై ఉంటారో కనుక్కోండి అని కంప్లైంట్ ఇచ్చింది. ఇస్తే మొత్తం తీగలాగితే డొంక కదిలింది. ఏంటంటే వాళ్ళ భర్తే నిఘా పెట్టి వాళ్ళ ఆఫీస్లో ఎవరి ద్వారానో ఈ అమ్మాయి ఎన్నింటికి లాగాన్ చేస్తుంది, ఏదో కంప్యూటర్ స్టార్ట్ చేస్తారు కదా, అది ఆయనే చెప్తుంది అనమాట. అయితే వాళ్ళ హస్బెండ్ అని తేలింది. నా దగ్గరికి కౌన్సిలింగ్కి వస్తే నేను చెప్పాను, అమ్మ అతను రిపేర్ గారు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ బాగా ఉంది, సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, నువ్వు డివోర్స్ తీసుకో, నువ్వు చదువుకున్నావు కదా, ఉద్యోగం మంచి ఉద్యోగం ఉంది అని చెప్తే, నాకు ఒకటే పెళ్ళి అంది.
సరే, అమ్మాయి అడ్జస్ట్ అయ్యి ఉంటుంది. సరే, నేను చెప్పాను, నీకు నీ నెత్తి మీద రాడారు ఉంటుంది, గుర్తుపెట్టుకో, నీ జీవితం అంతా రాడారు ఉంటుంది. మరి రాడార్ కింద ఉంటానంటే ఉండు, లేదంటే లేదు అంటే అమ్మాయి అదే ఎంచుకుంది. అంటే మనము చాయిస్ తీసుకోవడం ఎంత అవసరమో సందర్భాన్ని బట్టి అనేది చాలా అవసరం. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ చెప్పడం వెనక నా ఉద్దేశం ఏంటంటే, మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజాస్వామ్య రచయిత్రుల వేదిక కదా, మీరు ఇలాంటి విషయాలు ఇంకా చాలా విషయాలు అన్నీ వింటూ ఉన్నారు. ఇవి అర్థం కాని వాళ్ళు ఎవరైనా మన మీరు రాసేవి చదవగలిగితే కనుక చాలా చాలా ఉపయోగపడతాయి వాళ్ళకి. ఆ మాత్రం స్పృహ మనం కలిగించాలి, ఆ ధైర్యాన్ని ఆ స్థైర్యాన్ని మనం కలిగించాలి. ఆఖరిగా ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఏలూరు దగ్గర ఎక్కడో ఒక గుడి ముందు ఒక అమ్మాయి పూలు అమ్ముకుంటుంది. ఒక ఆమె వచ్చి అక్కడికి, నీ మొహాన బొట్టేది అంటే మేము బొట్టు పెట్టుకోమమ్మా అంటే, ఆ అమ్మాయి నానా దుర్భాషలాడి ఆ అమ్మాయికి బొట్టు పెట్టించింది. అంటే అసలు ఎంత డెమోక్రసీ తగ్గిపోతుంది మన దగ్గర. ఈ ఈ డెమోక్రసీ అంటే వాళ్ళు ఏదో డైరెక్ట్గా దేవ్ భక్తునికి భక్తికి ఏదో అనుసంధానం అని ఏదో అగరబత్తీల గురించి చెప్తారు కదా, అట్లా వీళ్ళు చాలా అనుసంధానంగా ఫీల్ అవుతున్నారు. మేము మాకు అక్కడి నుంచి తాకీదులు వచ్చాయి, మేము ఇవన్నీ రిపేర్ చేయడానికే వచ్చాము అని. అంటే ప్రజాస్వామ్యం మీద గౌరవం లేని వాళ్ళు ఫైనల్గా మాట్లాడుకుంటే, ఆ అమ్మాయి క్రి క్రిస్టియన్ అమ్మాయి కాబట్టి బొట్టు పెట్టుకోలేదు కాబట్టి బొట్టు పెట్టాలి అంతే. నువ్వు ఒక క్రిస్టియన్ అయ్యుండి మా గుడి దగ్గర నువ్వు పూలు ఎందుకు అమ్ముకుంటావు అంటే, ఒక వ్యక్తి భోజనం దగ్గరికి, ఒక వ్యక్తి ఉపాధి దగ్గరికి, ఒక వ్యక్తి ఆలోచన దగ్గరికి మతం వచ్చేసిన తర్వాత మన మీద ఇంకా బాధ్యత ఉంది అని అనిపిస్తుంది. ఆ బాధ్యత ఏంటంటే, నేను ఎక్కడైనా మాట్లాడినా మీలో రాసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, రాసినా ఏం చేసినా మన సమాజానికి ఉపయోగపడేదే చేస్తాం కాబట్టి మన పేరే ప్రజాస్వామ్య రచయిత్రుల వేదిక ఉంది. ఇలాంటి వేదికలో నాకు అవకాశం ఇచ్చినందుకు.